ఇక్కడ కాకపోతే కేంద్ర ఎన్నికల సంఘానికి లేకపోతే మోడీ గారికి చెప్పుకోమనండి. మోసుకొచ్చేవాళ్ళు కార్యకర్తలా కాదా చూడండి, ప్రజలా కాదా, ఆడి చుట్టాలా కాదా? నిన్నటిదాకా ఇల్లు కదలని పెన్షన్దారుడు ఇవాళ ఎందుకు బజారును పడాల్సి వచ్చింది? ఎవరి పాపం మూలంగా బజారును పడాల్సి వచ్చింది? ఎవరి కుట్రల మూలంగా, ఎవరి ఈర్ష్య వల్ల, ఎవరి రాజకీయ దుర్మార్గం వల్ల? ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా ఈ ఉసురు పోసుకుంటుంది. ఈ పాపాలన్నిటికీ కారణం ఎవరైతే భారతీయ జనతా పార్టీ ఉందో ఖచ్చితంగా ఉసురు పోసుకుంటుంది. మళ్ళీ మా వాళ్ళలో చెప్తున్నారు, ఊరికనే మమ్మల్ని అనబాకండి, తిట్టబాకండి, మాలో రెండు భారతీయ జనతా పార్టీలు ఉన్నాయి, ఒకటి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ, ఒకటి RSS Janata party. RSS Bharatiya Janata party అసలు ఇవాళ ఏం సంబంధం లేదు ఎన్నికలకి, కేవలం తెలుగుదేశం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఎన్నికలు పొత్తేసుకుని నడుస్తున్నాయి, మాకేం సంబంధం లేదు, మేము అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఆర్ఎస్ఎస్ భారతీయ జనతా పార్టీ మేము ఓటేస్తామని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో ఆ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ ఉసురు పోసుకుంటుంది ఈ పాపాలు చేస్తున్నందుకు.
సార్, మీరు కూడా ఒక ఆడియో ఇచ్చినట్టున్నారు సార్.
ఏమని ఇచ్చారు చెప్పండి?
ఆడియో
అరే మీరు చెప్పండి, ఏం ఆడియో చెప్పండి అన్న.
తీసుకెళ్ళి ఇప్పించండి మంచినీళ్ళు.
ఏం చెప్పండి ఒకసారి చెప్పండి, ఏం ఆడియో ఏంటది? నేను వినలా, చెప్పండి
మీరు ఇచ్చినట్టే సర్క్యులేట్ అవుతుంది
ఏంటిది అది, ఏంటిది చెప్పండి అన్న. నా వీడియో ఉందా?
ఆడియో.
ఏంటన్న ఆడియో అంటే ఏంటన్న?
అదే ఏదైతే ఈ వాలంటీర్లు ఉన్నారో రాజీనామా చేసిన వాళ్ళు ఈ పెన్షన్దారులు ఇబ్బందులు ఉన్న తీసుకెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇప్పించండి, ఆటోలో పెట్టండి, అవసరమైతే ఆర్థికంగా మనం సహాయం చేద్దాం అన్నట్టు.
ఎవరికి ఆర్థికంగా సాయం చేద్దాం?
అంటే ఈ ఆటోకి ట్రావెలింగ్ సంబంధించి.
నేను అనలేదు. ఒకవేళ అంటే తప్పేంటి అన్నా. నేను అనలేదు అంటే దాంట్లో భూతే ఉంది అన్నా. అరే ఆ దుర్మార్గులు పాపాలు చేసి ఇంత నరకం చూపిస్తున్నారా పెన్షనర్లకి. వాళ్ళు సచివాలయం కాడికి నడిచి వెళ్ళేవాడు ఉంటాడు, దూరం ఉంటే ఎవడు మాట్లాడాడో నాకులాగా మాట్లాడాడో మాట్లాడినవాడు మాట చెప్తున్నా, దూరం ఉంటే ఏమైనా ఆటోలు పెట్టి తీసుకెళ్ళండి, ఆటోలు పెట్టండి అని మాట్లాడాడు, తప్పేంటి దాంట్లో అంటున్నా. దాంట్లో ఏంటంటున్నా, ఓటుకు తీసుకెళ్తున్నారేంటి? చంద్రబాబు నాయుడు లాగా ఓటుకు డబ్బులు ఇవ్వండి, నీకు 50 లక్షలు డబ్బులు వచ్చినాయి, మిగతా డబ్బులు వస్తాయి, మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అవి కాదు కదా అది. నేను ఎప్పుడు సిగ్గుపడాలి? ఒకవేళ అది నీది అంటే నేను గబాలకు సిగ్గుపడాల్సినప్పుడు మన వాళ్ళు briefed me, I will take care, నువ్వు మంచి నిర్ణయం తీసుకో, ఈ అడ్వాన్స్ తీసుకో, బ్యాలెన్స్ I will pay అంటే నేను సిగ్గుపడాలి. పేదవాళ్ళకి సాయం చేయండి, అండగా ఉండండి, వాళ్ళు కష్టపడకుండా చూసుకోండి అంటే ఏముంది తప్పు అది. డబ్బున్నోడికి, పెత్తందారి మనస్తత్వం ఉన్నోడికి తప్పు. మీరు విలేకరుగా మీకు కానీ లేదా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ ఇంతన్నా పేదరికం పట్ల ఇంతన్నా జాలి ఉంటే ఖచ్చితంగా నాకులాగా ఎవడు మాట్లాడాడో ఆడు మాట్లాడింది కరెక్ట్ అంటారు.